SV news కి స్వాగతం. మేళ్లచెరువు శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయంలో త్వరలో జరగనున్న శివరాత్రి ఏర్పాట్లపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. జిల్లా అధికారుల సూచనల మేరకు జాతర ఏర్పాట్లను ప్రణాళికాబద్ధంగా నిర్వహించాలని మండలంలోని అన్ని శాఖల అధికారులకు సూచించారు. చాలా పెద్ద సంఖ్యలో భక్తులు సంతోషంతో జాతరను వీక్షించడానికి, దేవుణ్ణి దర్శించుకోవడానికి వస్తారు. వారికి ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని ఏర్పాట్లను చేయాలన్నారు. జాతర సందర్భంగా నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల్లో ఎలాంటి గొడవలు తావలేకుండా జరిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జాతరకు వచ్చిన ప్రజలు ఎలాంటి అసౌకర్యాలు కానీ ఇబ్బందులకు గురి కాకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించారని తెలిపారు.
మీకు ఐడియా ఉందా ఇది? ఓకే, అది కూడా మీరు ఎస్టిమేట్ చేసి కోఆర్డినేట్ చేసి రావాలి. ఓకే, అన్నదానాలు ఎన్ని చోట్ల చేస్తారండి? ఒకటే చోట ఫిక్స్ పాయింట్ ఉందా, మల్టిపుల్ లొకేషన్? ఒకటే పాయింట్. మరి అది క్లియర్ గా అక్కడ drinking water and toilet facility కూడా దానికి అనుకూలంగానే దగ్గర ఉండాలి. దానికి పాటించే విధంగా మనం అందరూ ఉంటే, ఎందుకంటే ఏదైనా మనం సక్సెస్ చేయాలంటే ప్రజలు అందరూ భాగస్వామి అయితే సక్సెస్ అవుతారు. అట్లాంటి ప్రోగ్రామ్ కూడా సక్సెస్ చేయాలంటే వచ్చే ప్రజలు కూడా మనం ప్రాపర్ గా గైడ్ చేస్తూ వారి ద్వారా కూడా మంచి సపోర్ట్ మనం తీసుకోవాలి. వారు కూడా మనం ఎక్కడ ఏం చేయాలి వాటికి సంబంధించి గైడ్ లైన్స్ ప్రజలకు మనం చెప్తే ఇట్లా లెఫ్ట్ పోవాలంటే లెఫ్ట్ వెళ్తారు, రైట్ పోవాలంటే రైట్ వెళ్తారు. మనం ఆ ఏర్పాట్లు అట్లా చేస్తాం, కానీ అది క్లియర్ గా కమ్యూనికేట్ అయ్యేటట్టు ఉండాలి, కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి. ఏ విధంగా చేస్తే బాగుంటుంది వారికి ఎంకరేజ్ చేస్తే వారు కూడా సహకారం చేస్తారు. తర్వాత గ్రామం నుంచి వచ్చే వారికి కూడా ప్రాపర్ గైడెన్స్ ఇస్తూ పార్కింగ్ సంబంధించి కానీ ఏదైతే కల్చరల్ సెలబ్రేషన్స్ ఉన్నాయో వాటిలో కూడా కొంత క్రమశిక్షణగా పద్ధతి పరంగా మనం ఏర్పాట్లు ఉంటే చాలా బాగుంటుందని మీ ద్వారా కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా మంత్రి గారు కూడా మనకి ఈ మేళ్లచెరువు సంబంధించిన ఉన్న శివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఇక్కడ అన్ని విషయాలు ప్రత్యేకంగా అధికారులు అదేవిధంగా మిగతా విషయాలు ప్రాపర్ గా చేయాలని వారు చెప్పడం జరిగింది. దీంట్లో ఆ రోడ్ సంబంధించిన విషయాల గురించి ప్రత్యేకంగా నాతో కూడా మాట్లాడారు. ఇక్కడ ఈ మీటింగ్ పెట్టే కారణం, అదేవిధంగా దాని తర్వాత చేసిన ఏర్పాట్ల గురించి, మిగతా శాంక్షన్ల గురించి కూడా వారు ప్రత్యేకంగా కంటిన్యూస్ గా మాతో టచ్ లో ఉన్నారు. ఆ అంశాలు కూడా ఇక్కడ అమలు చేసుకోవడానికి వారు కూడా మన ప్రత్యేక ఏదైతే కోరికలు ఉన్నాయో, ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వారి దృష్టికి కూడా తీసుకువెళ్తారు. నాయకులకు, ఇక్కడ హాజరున్న వారికి, ప్రత్యేకంగా మా జిల్లా స్థాయి అధికారులు వారు ఈ ఏర్పాట్ల గురించి ముందుగా వచ్చి వారు ఒక ప్రణాళిక తయారు చేసి ఉంటారని మేము భావిస్తున్నాం. వారందరికీ, మండల అధికారులకి, ఆర్డీఓ గారు కానీ, సిఐ గారు కానీ, తహసీల్దార్ గారు, లోకల్ ఎంపీడీఓ గారు, డిపిఓ గారు, మా ఇరిగేషన్ ఈ గారు ఉన్నారు, ఆర్ఎండ్బిఈ గారు, డిఎల్పిఓ గారు, మా ఆర్డబ్ల్యూఎస్ వాటర్ సప్లై ఈ గారు ఉన్నారు, డిపిఆర్ గారు. దర్శనానికి పూజలు చేసుకోవడానికి వస్తారు కాబట్టి వారికి అది సంతోషంగా ఆనందంగా జరుపుకోవడానికి ముందస్తు ఏర్పాట్లు మనం చేసుకొని దానికి సంబంధించి ముందు చూపుతో అందరు అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరు ప్రజాప్రతినిధులు కావచ్చు, మేళ్లచెరువు ప్రజలు కావచ్చు, అందరూ సహకారంతో అదేవిధంగా ఒక కోఆర్డినేషన్తో పని చేసుకోవాలని మీకు కోరుకుంటూ ఫర్దర్గా డిపార్ట్మెంట్ వారీగా మనం ముందు వెళ్ళిపోతాం. ధన్యవాదాలు, శుభాకాంక్షలు.